బాబా ప్రార్థింతుము మా హృదిని గనుమా, అర్దింతుము మా అంజలి గనుమా. కలుష కాఠిన్య కాపట్య జగతి కరుణ సుధరస భావగణించి, కలుష కాఠిన్య కాపట్య జగతి కరుణ సుధరస భావగణించి, మానుష వేషము మమతను పూని, మానుష వేషము మమతను పూని, మౌనముతో మనసు దోచితే ప్రియ బాబా మెహరు బాబా ప్రార్థింతుము మా హృదిని గొనుమా, అర్దింతుము మా అంజలి గొనుమా. సకల యోగముల సాధనలేలా సాధనానుభవ సారము నీవే, సకల యోగముల సాధనానుభవ సారము నీవే. శమదమ కరుణ శాంత గుణములు, శమదమ కరుణ మదిని నింపుమా మాకు నెప్పుడు. ప్రియ బాబా మెహరు బాబా ప్రార్థింతుము మా అంజలి కొనుమా, అర్దింతుము మా అంజలి కొనుమా. కొదువ లేకుండా కొంగొత్త ప్రేమ కలుగనీయడ దీవించు ప్రభువా. కొదువ లేకుండా కొంగొత్త ప్రేమ కలుగనీయడ దీవించు ప్రభువా. మోహము వీడి ప్రేమను పూని, మోహము వీడి ప్రేమను పూని, మోదముతో మనుట నేర్పుమా ప్రియ బాబా మెహరు బాబా, ప్రార్థింతుము మా హృదిని గనుమా, ఆర్జింతుము మా అంజలి గొనుమా. ఎప్పుడు ఏ చోట ఏ రీతినైనా ఎదను తలచిన చాలును స్వామి. ఎప్పుడు ఏ చోట ఏ రీతినైనా ఎదను తలచిన చాలును స్వామి. కనులకు దోచి కరుణను ఏలే, కనులకు దోచి కరుణను ఏలే, కాపాడే వరము నీయవా. ప్రియ బాబా మెహరు బాబా, ప్రార్థింతుము మా హృదిని గనుమా, ఆర్జింతుము మా అంజలి గొనుమా. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి.
చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక జయబాబాలండి. మరి ఈ సహవాసకు విచ్చేసినటువంటి కొత్త వారిని దృష్టిలో పెట్టుకుని ఒకసారి బాబా యొక్క చరిత్రను మరియు పాత వారందరూ కూడా, పాత బాబా ప్రేమికులు అందరూ కూడా ఒకసారి బాబా గారిని జ్ఞాపకం చేసుకుని ఆయనని మననం చేసుకోవడం కోసం ఇవాళ బాబా గారి యొక్క జీవిత చరిత్రను సంక్షిప్తంగా చెప్పదలుచుకున్నాను. మెహర్ బాబా ప్రస్తుత కాలచక్రంలో చివరిది, అత్యంత శక్తివంతమైనటువంటి ఏడవ అవతారము అవతార్ మెహర్ బాబా. మరి అవతార్ మెహర్ బాబా ఇది వరకు జొరాస్టర్ గాను, రాముడు గాను, కృష్ణుడు గాను, బుద్ధుడు గాను, జీసస్ గాను, మహమ్మద్ ప్రవక్తగాను వచ్చి ఉన్నారు. ఇప్పుడు మన కొరకు ఈ సమకాలీన కాలంలో పంచ సద్గురుల పిలుపు మేరకు అవతార్ మెహర్ బాబాగా వచ్చారు. అవతార్ మెహర్ బాబా 1894వ సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీన పూనా నగరంలో డేవిడ్ ససూన్ ఆసుపత్రిలో షెరియార్జీ ఇరానీ, షిరీన్ బాను అనేటటువంటి పుణ్య దంపతులకు ద్వితీయ సంతానంగా జన్మించారు. మరి తల్లిదండ్రులు ఈయనకు పెట్టినటువంటి పేరు ఏమిటయ్యా అంటే మేర్వాన్. మరి మేర్వాన్ అందరి పిల్లల్లాగానే ఆడుతూ పాడుతూ పాఠశాలకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే బాబాకి ఆటలన్నా కూడా చాలా ఇష్టం. బాబా క్రికెట్లో ఆడేవారు, గోళీలాట ఆడేవారు, గాలిపటాలు ఎగరేసేవారు. అట్లాగే బాబాకి పాటలు పాడటం కూడా చాలా ఇష్టం. అలాగే డోలక్ కూడా బాబా వాయిస్తూ ఉండేవారు. అంతేకాకుండా పార్సీ, గుజరాతీ, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్లో కూడా బాబా భగవంతునికి సంబంధించినటువంటి స్తోత్రాలను హూమా అనే కలం పేరుతో రాస్తూ ఉండేవారు. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, బాబాకి తనకు ఎంతో ఇష్టమైనటువంటి అనేక మంది అనేక కార్యక్రమాలు చేశారు. ఇలా బాబా తన యొక్క ఆడుతూ పాడుతూ తన యొక్క బాల్యాన్ని గడుపుతూ ఉన్నటువంటి సంవత్సరం జరుగుతూ ఉండగా అది 1913వ సంవత్సరం. బాబా అప్పటికి మెట్రికులేషన్ పాస్ అయ్యి కాలేజీలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. ఈ 1913వ సంవత్సరం అప్పటికి బాబాకి కరెక్ట్గా 19 సంవత్సరాలు. ఒకరోజు బాబా కాలేజీకి వెళ్తూ ఉంటే పూనా నగరంలో పంచ సద్గురువుల్లో ఒకరైనటువంటి 122 సంవత్సరాలు కలిగినటువంటి వృద్ధ మహిళ హజరత్ బాబాజాన్ను కలుసుకోవడం జరిగింది. హజరత్ బాబాజాన్ మేర్వాన్ యొక్క నొసటి మీద ముద్దు పెట్టుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఆవిడ మేర్వాన్ నొసటి మీద ముద్దు పెట్టుకున్నారో ఆయనకు దివ్యానంద భూతి కలిగింది. తర్వాత 1914వ సంవత్సరంలో మెహర్ బాబా కేట్గాంలో ఉన్నటువంటి నారాయణ మహారాజ్ని కలుసుకున్నారు. తర్వాత నాగపూర్లో ఉన్నటువంటి తాజుద్దీన్ బాబాను కలుసుకున్నారు. ఆఖరిగా షిరిడీలో ఉన్నటువంటి సాయినాథ్ని కలుసుకున్నారు. సాయి మేర్వాన్ని చూడగానే ఓ పర్వతిగార్ అని సంబోధించారు. ఓ పర్వతిగార్ అంటే సర్వపోషక అని అర్థం. అంతేకాకుండా తన దివ్య శక్తిని మేర్వానికి ఇవ్వటం జరిగింది. తదుపరి మెహర్ బాబా సకోరీలో ఉన్నటువంటి ఉపాసిని మహారాజ్ని కలుసుకున్నారు. ఉపాసిని మేర్వాన్ని చూడగానే ఎక్కడైతే బాబాజాన్ ముద్దు పెట్టుకుందో అదే ప్రదేశంలో ఒక గులకరాయితో కొట్టడం జరిగింది. ఆ సమయంలో మేర్వానికి పరబ్రహ్మ పరమాత్మ స్థితి, ప్రపంచ స్థితి ఏకకాలంలో అనుభవించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఉపాసిని మహారాజ్ తన దివ్య జ్ఞానాన్ని మేర్వానికి ఇవ్వటం అనేది జరిగింది. ఇలా 7 సంవత్సరాలు గడిచిన పిమ్మట ప్రపంచం యొక్క స్మృతిని పూర్తిగా పొందినటువంటి మెహర్ బాబా తన యొక్క విశ్వ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ విశ్వ కార్యక్రమాన్ని చేపట్టిన తొలినాళ్లలో ఆయన యొక్క శిష్యులు మేర్వాన్ని ఏమని పిలిచారయ్యా అంటే మెహర్ బాబా అని పిలిచారు. మెహర్ బాబా అంటే దివ్య ప్రేమమయుడైనటువంటి ప్రేమ పిత అని అర్థం. అప్పటి నుంచి మెహర్ బాబా సర్వస్వతంత్రుడిగా పరిపూర్ణమైనటువంటి అవతారుడుగా తన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని, విశ్వ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. అయితే అనూహ్య ఆధ్యాత్మిక కారణాల రీత్యా 1925వ సంవత్సరం జూలై 10 నుంచి బాబా అఖండ మౌనాన్ని పాటించారు. ఈ మౌనాన్ని 45 సంవత్సరాల పాటు కొనసాగించారు. అలాగే అనేక మార్లు దేశ విదేశాలలో పర్యటించడం అనేది జరిగింది.
బాబా ఇంకా ఇలా చెప్తున్నారు, అహంకార నిర్మూలనకు, మత సామరస్యానికి ప్రేమ మార్గాన్ని చూపించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే అవతార్ మెహెర్ బాబా. మౌనం పాటించినటువంటి తొలినాళ్లలోనే బాబా దైవత్వానికి సంబంధించినటువంటి అనేక రహస్యాలను, మూలాలను, మరి వాటి వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలను, మన కర్తవ్యాలను గాడ్ స్పీక్స్ మరియు డిస్కోర్సెస్ మొదలైన గ్రంథాల ద్వారా మనందరికీ కూడా తెలియపరచడం జరిగింది. బాబా నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకు మాత్రమే వచ్చానని చెప్పి విశ్వానికి సంబంధించినటువంటి సృష్టి మూలాల గురించి చెప్పడం అనేది జరిగింది. బాబా మౌనం పాటించినటువంటి తొలి రోజుల్లోనే దివ్య శక్తికి, దైవ శక్తికి సంబంధించినటువంటి అంశాలను ఒక పుస్తక రూపంలో రాసి దానిని ఒక పెట్టెలో పెట్టి దానిని ఒక చోట పదిలంగా భద్రపరచడం అనేది జరిగింది. ఇది దాని అవసరం ఎప్పుడైతే ప్రజలకు కలుగుతుందో అప్పుడు ఈ పుస్తకం వెలుగులోకి వస్తుందని చెప్పారు అవతార్ మెహెర్ బాబా. తర్వాత మానవుల్లో ఉన్నటువంటి అహంకారాన్ని నిర్మూలించడానికి, ప్రేమ మార్గాన్ని చూపడానికి, మత సామరస్యాన్ని నిర్మూలన చేయడం కోసం బాబా ప్రేమ మార్గాన్ని చూపించడం అనేది జరిగింది. బాబా అనేక రకాలైనటువంటి ఏకాంతవాసాలు చేశారు, ఉపవాసాలు చేశారు. తన శిష్యులతో క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని గడపడం అనేది జరిగింది. 1949వ సంవత్సరం అక్టోబర్ 16వ తేదీన మెహెర్ బాబా అత్యంత ముఖ్యమైనటువంటి నవజీవనము అనేటటువంటి కార్యక్రమాన్ని చేశారు. నవజీవనము అంటే నూతన జీవితము, క్రొత్త జీవితము. మరి నవజీవనము ఎలా ఉంటుంది అంటే నిరాశామయ నిస్సహాయ జీవితమే నవజీవనం అని చెప్పారు మెహెర్ బాబా. నిరాశామయ, ఎటువంటి ఆశ లేదా ఎటువంటి కోరిక లేకుండా జీవించేటటువంటి జీవితము. నిస్సహాయత, ఇతరుల నుండి ఎటువంటి సహాయము లేకుండా జీవించేటటువంటి జీవితమే ఈ నవజీవనము. ఈ నవజీవనం అనేటటువంటి కార్యక్రమాన్ని బాబా 16 మంది పురుషులతోనూ నలుగురు స్త్రీ సహచరులతో మొత్తం 20 మంది సహచరులతో నవజీవనం అనేటటువంటి కార్యక్రమాన్ని చేశారు. మరి ఈ నవజీవన కార్యక్రమంలో బాబా అందరికీ అమృతాన్ని పంచేటటువంటి ఈ ప్రేమమూర్తి ఏం చేశారంటే వారణాసి, ప్రస్తుతం ఉన్నటువంటి కాశీలో ప్రేమ్సే భిక్షా దీజియే అంటూ, అమ్మ ప్రేమతో భిక్ష వేయండి అంటూ వారణాసి వీధుల్లో భిక్షాటన చేయటం అనేది జరిగింది. మరి ఈ నవజీవనము చివరి కాలంలో 1951 అక్టోబర్ 16వ తేదీన హైదరాబాద్లోని చివరనైనటువంటి గ్రామమైనటువంటి కోజాగూడ అనే చోట మనోనాస్ అనేటటువంటి కార్యక్రమాన్ని చేశారు. మనోనాస్ అంటే బాబా చెప్తున్నారు, మనస్సు ఉంటే మనిషి, మనస్సు లేకపోతే భగవంతుడు అని చెప్పడం జరిగింది. ఇంకా ఈ మనోనాస్ కార్యక్రమంలో వివిధ మతాల నుంచి, వివిధ మతాలలో అంతర్గతంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక విలువలను వెలికితీసి వాటికి పునర్జన్మను ఇవ్వటం అనేది జరిగింది. సరే, బాబా ఇలా చేస్తూ బాబా చెప్తున్నారు, మానవుల్లో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మేల్కొల్పడం కోసం, అహంకార జ్ఞానాన్ని అజ్ఞానాన్ని తొలగించడం కోసం నేను వచ్చానని చెప్పారు బాబా. ఈ దివ్యత్వాన్ని మేల్కొల్పి అజ్ఞానాన్ని తొలగించడం కోసం ఆయన అనేక రకాలైనటువంటి సులభతరమైనటువంటి విషయాలను ఆచరించి చూపించి ఆచరించి ఆచరింపజేశారు మెహర్ బాబా. మెహర్ బాబా 1969వ సంవత్సరం జనవరి 31వ తేదీన మెహరాబాద్లో తన శరీరాన్ని త్యాగం చేశారు. బాబా శరీరం విడిచిపెట్టిన తర్వాత తన యొక్క పార్థివ దేహాన్ని అహ్మద్ నగర్కు దగ్గరలో ఉన్నటువంటి మెహరాబాద్లో ముందుగా నిర్ణయించబడినటువంటి సమాధిలో ఆయన యొక్క పార్థివ దేహాన్ని ఉంచారు. బాబా ఆ సమాధి నుంచి 7 రోజుల పాటు ప్రపంచంలో ఉన్నటువంటి తన ప్రేమికులందరికీ కూడా దర్శనాన్ని ఇచ్చారు. 7వ రోజున ఆ సమాధిని శిలాఫలకంతో మూసివేయటం జరిగింది. ఇప్పటికీ బాబా ఆ సమాధి నుంచే తన ప్రేమికులందరికీ కూడా ఆధ్యాత్మిక మార్గాన్ని సూచించడం అనేది జరుగుతూ ఉంది. మరి మెహరాబాద్లో ఉన్నటువంటి ఆ సమాధి ఆధ్యాత్మిక తరంగాలతో అతి వైభవంగా, ఆధ్యాత్మిక తరంగాలతో అతి వైభవంగా వృద్ధి చెందుతూ ప్రపంచ యాత్రా స్థలముగా, భూ కైలాసముగా అలరారుచూ ఉన్నది. మరి బాబా చేసింది ఏమిటయ్యా అంటే అహంకార నిర్మూలనము. మరి చెప్పింది ఏమిటి అంటే సేవా ధర్మం. మరి మన అందరికీ ఇచ్చింది ఏమిటి అంటే సత్యము, ప్రేమ. మరి మెహర్ బాబా నామం యొక్క విశిష్టత ఏంటి? ఈ మెహర్ బాబా అనేటటువంటి పదము 5 అక్షరాలు. ఈ పంచాక్షరి మంత్రం అనేది మానవుని యొక్క విమోచనానికి తారక మంత్రం అని చెప్పారు బాబా. మానవునికి కలిగేటటువంటి సమస్త సమస్యలకు, కోరికలకు, సమస్త అన్వేషణలకు కూడా ఈ మంత్రము, ఈ మెహర్ బాబా అనేటటువంటి నామము సమాధానం ఇస్తుంది అని చెప్పారు మెహర్ బాబా. మెహర్ బాబా దయగల తండ్రి, ఆయనే తల్లియు తండ్రియు దైవము గురువు తోడు నీడ సమస్తము కూడా మెహర్ బాబాయే. మెహర్ బాబా మానవుల్లో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మేల్కొల్పి అజ్ఞానాన్ని తొలగించడానికి వచ్చినటువంటి ఒక పురుషోత్తముడు. మెహర్ బాబా అనేటటువంటి నామము కత్తికి రెండు వైపులా పదును ఉన్నట్లయితే అది ఎంత పవర్ఫుల్ వెపన్, శక్తివంతమైన ఆయుధంగా పనిచేస్తుందో, మెహర్ బాబా అనేటటువంటి నామము మాయ వల్ల ఏర్పడేటటువంటి అరిషడ్వర్గాలను పోగొట్టడానికి ఆ విధంగా పనిచేస్తుందని చెప్పారు మెహర్ బాబా. మరి మెహర్ బాబా మానవులకి ఇచ్చేటటువంటి కానుక మానవుడు మెహర్ బాబాకి ఇచ్చేటటువంటి కానుక ఏదైనా ఉంది అంటే అది శరణాగతి. శరణాగతి అంటే ఏంటి? ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా, ఎటువంటి సమస్యలు ఏర్పడినా సరే ప్రశాంతంగా ఉంటూ బాబా ఇచ్చకు బద్దులై ఉండటమే శరణాగతి. మరి మానవుడు మెహర్ బాబా మానవుడికి ఇచ్చేటటువంటి కానుక ఏంటి అంటే దివ్య ప్రేమ. ఈ దివ్య ప్రేమను మీరు పొందాలి అంటే తప్పకుండా నా కృప ఉండాలి అని చెప్పారు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ యొక్క సమయాన్ని నాకు ఇచ్చినటువంటి మెహర్ బాబా వారికి, సహవాస్ కమిటీకి ధన్యవాదాలు తెలుసుకుంటూ అవతార్ మెహర్ బాబా కీ జై.
చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు తోట నాగేశ్వరరావు గారిని వచ్చి బాబా గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. నాగేశ్వరరావు గారి స్పీచ్ అనంతరం ఒక పాట ఉంటుంది.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఈరోజు మొట్టమొదటిగా ఒక సంతోషకరమైనటువంటి విషయాన్ని ప్రస్తావించాలనుకుంటున్నా. సోదరులు అలాగే మా ప్రియ సోదరులు సోమరాజు గారి అమ్మాయి, వీళ్ళిద్దరూ మాట్లాడిన తర్వాత బాబా నాకు సూచన ఇస్తున్నాడు, చాలిక మీ ముసలాళ్లతో మా చాలిక మా నెక్స్ట్ తరం నేను తయారు చేసుకుంటున్నాను అనేటువంటి సూచనగా నేను తీసుకుంటున్నాను. చాలా సంతోషకరమైన విషయము. ఎందుకని ఆయన గురించి ఒక పనిని భుజాన్ని వేసుకుంటే మనకి కావలసిన సామర్థ్యాలు ఆయనే ఇస్తాడు, మన సొంతమేం కాదు, అవి ఆయనే ఇస్తాడు కదా. కావాలంటే ఆయనే కరెక్ట్ చేస్తాడు, చెప్పిస్తాడు కూడా, ఇక్కడ ఇలా మార్చుకోవాలి, ఇక్కడ ఇలా మార్చుకోవాలని. అయితే ఆ బాధ్యత తీసుకోవడం అది అదృష్టం అండి, అందరూ చేయలేరు ఆ విషయం. చాలా సంతోషం అనిపించిందండి. రెండవది, నాకు ఇచ్చిన టైంని ఒక 10 నిమిషాలు ఇచ్చారు. ఈ నెల మెహ్రా యొక్క జన్మదినం. మనకు కూడా స్త్రీలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మెహ్రా గురించి ప్రస్తావించడం అది సందర్భోచితంగా ఉంటుంది. మనందరికీ మెహ్రా గురించి తెలుసు కదండి, పేరు విన్నాం, బాబా సమాధి పక్కన సమాధి కూడా చూసాం. కానీ నిజంగా మెహ్రా ఎవరు, ఆవిడ స్థాయి ఏమిటో మన ఎవరికీ తెలియదు. అంటే ఒక్క 10 నిమిషాల్లో దాని గురించి చర్చించుకుందాం. స్త్రీలు ముఖ్యంగా మెహ్రా యొక్క జీవిత చరిత్రను తెలుసుకోవడం ముఖ్యమైన బాధ్యతగా గుర్తించాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బోలెడు మంది ఉన్నారు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అందరూ కంఫర్టబుల్ విత్ ఇంగ్లీష్. కానీ మెహ్రా పుస్తకం చదవనటువంటి స్త్రీ ప్రేమికురాలంటే అన్యాయమే కాదు. ఎందుకని ఒక స్త్రీ దృష్టికోణం నుంచి ప్రియతముణ్ణి ఎలా ప్రేమించాలి అనేది మెహ్రా మెహర్ 3 వాల్యూములు. మరి ఎంతమంది చదివారు? చదివిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి అమ్మా. మెహ్రా మెహర్ అనేటువంటి పుస్తకం 3 వాల్యూమ్స్ ఉన్నాయి. అవి అద్భుతం అన్నమాట, అమృతం.
అంటే భగవంతుణ్ణి ఒక స్త్రీ దృష్టికోణం నుంచి ఎలా చూడొచ్చు అనేటువంటిది బాబా ఏమన్నారంటే, యాక్చువల్గా ఆవిడ పుట్టినరోజు జనవరి 7, కానీ బాబా జనవరి 7 మనకు ఖాళీ లేదులే ఈవేళ చేసే అనేవారు. అలా మార్చేస్తూ ఉండేవారు. ఆయనకి ఆయన ఏం చెప్తే అదే జన్మదినం కదా. అలా నువ్వు డిసెంబర్ 22 నాడు నీ జన్మదినం జరిపే అన్నారు. అదే ఫిక్స్డ్ అయిపోయింది. ఇప్పటికీ మనం ఆ రోజునే జరుపుకుంటున్నాం. యాక్చువల్గా జనవరి 7. ఆవిడ కూడా అరే నువ్వు ఏదంటే అదే బాబా అంతే. సో అందుకని డిసెంబర్ 22 నాడు జరుపుకునేవాళ్ళం. బాబా చాలా అతి కొద్ది మంది ఆప్తులైనటువంటి ప్రేమికులను పిలిచి మెహరాజాదులో వేడుక జరుపుతూ ఉండేవారు డిసెంబర్ 22 నాడు. ముఖ్యంగా స్త్రీలను మాత్రమే ఆహ్వానించేవారు. మనం బాబా యొక్క అవతార జీవితాన్ని చూస్తే విమెన్హుడ్ అంటాం కదా, స్త్రీత్వము, దానికి ప్రతినిధిగా మెహరాని ఒక స్థానం కల్పించి ఆవిడ ద్వారా మొత్తం స్త్రీత్వం మీద ప్రపంచవ్యాప్తముగా పనిచేశారు బాబా. మనకు తెలియదు అది, మనకి బయట కనిపించే విషయాలే తెలుసు, కానీ ఆయన అవతారుని కార్య విధానం మన స్థాయి సరిపోదు. బాబా ఏమన్నారంటే, ఈ సృష్టిలో మెహరా అంతగా భగవంతుణ్ణి ప్రేమించే ఆత్మ మరొకటి లేదు అని భగవంతుడు ఇచ్చిన సర్టిఫికెట్. ఇంకా బాబా అన్నారు, అంత శుద్ధమైన ఆత్మ కూడా మరొకటి లేదు. ఎంత శుద్ధమైన ఆత్మ అంటే ఆవిడ పుట్టిన తర్వాత ఈవేళటి వరకు ఒక్క కామపరమైన ఆలోచన కూడా ఆవిడ మెదడులో రాలేదు. చూడండి ఎంత గొప్ప విషయం అది. అందుకని మెహరా అంటే అంత ఇష్టం బాబాకి. నా మండలి గురించి చెప్పమని అడిగారు కదా మీరు, మొట్టమొదట మెహరాని ప్రస్తావించారు, తర్వాత ఎవడైనా అని చెప్పిన మాట ఇది. ఫస్ట్ ప్లేస్ మెహరా అన్నారు బాబా. ఆవిడ బాల్యము నుండి కూడా, ఆవిడ ముందే ఆవిడ పేరు మెహరా, వాళ్ళ నాన్న పేరు జహంగీర్. మనం అనుకుంటాం బాబా ప్రేమికురాలు అయ్యాక పేరు మార్చుకుందేమో అని, కాదు అది. ఆవిడ మొట్టమొదటి బాబా తెలియకముందే ఆవిడ పేరు మెహరా. ఆవిడ రాసుకుంది ఆ మెహరా మెహర్ దానిలో, చిన్నతనం నుండి కూడా 10 మంది పరిచారికలు నా పక్కన లేకుండా ఒక్క క్షణం కూడా గడవలేదు. నాకు చికాకుగా ఉండేది, ఎంత బాగుంటుంది ఒంటరిగా ఉంటే, ప్రశాంతంగా ఉంటే అని. ఎప్పుడు ఈ 10 మంది చుట్టూ ఉంటే అంత సంపన్నురాలు ఆవిడ. అటువంటి జీవితాన్ని గడిపిన ఆవిడ బాబా దగ్గర ఏ రకమైనటువంటి సౌఖ్యము కూడా లేకుండా నిరాడంబరముగా నిష్కలంకమైన జీవితమును గడిపి చిట్ట చివరి వరకు తన ప్రియతముడికి సేవ చేస్తూ గడిపినటువంటి ధన్యురాలు. కొన్ని సంఘటనలు ఆవిడ జీవితంలో మీకు మనవి చేస్తాను. ఆవిడ బాబాకు తల దువ్వడం ఆవిడ హక్కు, ఎవరికి లేదు హక్కు. ఆ తల దువ్వడం అంటే ఒక అతి పవిత్రమైన కార్యక్రమం. తెల్లటి దుప్పటి లాంటి తెచ్చి ఆయన ఒళ్ళో వేసేది. ఇలా దువ్వుతూ ఉంటే ఒక్క వెంట్రుకైనా కింద పడిపోతుందేమో అని ఆరాట పడుతూ అలాగ దువ్వుతూ ఉండి ఆ వచ్చిన వెంట్రుకలన్నీ పోగేసి ప్యాకెట్లు కట్టి దాస్తూ ఉండేది ఆవిడ. వాటిని రోజు జాగ్రత్తగా అంత శ్రద్ధ బాబా మీద. బాబా శరీరం వదిలేశాక మళ్ళీ వాళ్ళు వెళ్ళి అడిగేవాడు, బాబా వెంట్రుకలు ఒక బహుమానంగా ఇమ్మని, ఒక గిఫ్ట్ కింద. ఆవిడ 10 నిమిషాలు ప్రశ్నలు వేసేది ఆవిడ. అంటే నిజంగా వీడికి అర్హత ఉందా, దీని విలువ వీడికి తెలుసా అని జాగ్రత్తగా వీటిని ఎంత శ్రద్ధగా చూసుకోవాలో చెప్పి అప్పుడు ఇచ్చేదన్నమాట. అంత ప్రేమ ఆవిడ రాసింది. చిన్నతనంలో నేను చిన్నపిల్లగా సుక్కూరు, ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది, అక్కడ పుట్టింది ఆవిడ. వాళ్ళ నాన్న పెద్ద ఆఫీసర్, చాలా పెద్ద అధికారి. అతను ఒక పండగ జరిగేదట ఊళ్ళో, మేళ, లక్షల మంది వచ్చేవారట అక్కడికి. కారులో తీసుకువెళ్ళేవాడు మసీద్. ఏంటి నాన్న ఎందుకు ఈ మేళ అంటే, మహమ్మదు తల వెంట్రుక ఒకటి ఇక్కడ దాచారట ఈ మసీదులో. అది ఏడాదికి ఒక్కసారి బయటకు తీస్తారట అందరూ చూడడానికి, అందుకని వేడుక చేస్తారు. అది జ్ఞాపకం వచ్చింది. అది మహమ్మదో కాదో తెలీదు, ఒక్క తల వెంట్రుక. నా దగ్గర ఇన్ని తల వెంట్రుకలు ఉన్నాయి, సాక్షాత్తు సజీవుడైనటువంటి మహమ్మద్. మరి ఎంత జాగ్రత్తగా చూడాలి వీటిని అని చెప్పి ఇచ్చేదాన్ని అన్నమాట. ఇంకా బాబాని చూసి బాబా ఇలా అన్నారు, మెహరా ప్రేమ ప్రత్యేకమైనది, ఎవరు కూడా సరితూగరు ఆవిడ ప్రేమకు. ఉదాహరణకి సతారాలో బాబా మకా ఉండేవారు ఆ రోజుల్లో. బాబా స్త్రీ మండలితో కలిసి ఒక బంగ్లాలో ఉండేవారు. పురుష మండలి వాళ్ళు 1 కిలోమీటర్ దూరంలో వేరే బంగ్లాలో ఉండేవారు. నడుచుకుంటూ ఇక్కడి నుంచి అక్కడికి వెళుతూ ఉండేవారు. కూడా గోహర్ వచ్చేది. నడవడానికి మామూలు చెప్పులు వద్దు బాబా, టెన్నిస్ షూ అయితే బాగుంటుంది అని ఆ గోహర్ ఆ చెప్పులు తొడిగేది బాబాకి కదా. అప్పుడు బాబా మామూలు అక్కడికి వెళ్ళగానే మామూలు చెప్పులు శాండల్స్ వేసేవారు. ఈ శాండల్స్ గోహర్ చంకన పెట్టుకొని బాబా కూడా నడిచేది. ఆ బంగ్లా చేరగానే షూ తీసి ఈ చెప్పులు తొడిగేది. ఒకరోజు ఏమైంది, ఇవి నడుస్తూ నడుస్తూ చంకన పెట్టుకుంది, జారిపోయినాయి. ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళాక బాబా షూ తీసి ఏది నా చెప్పులు అన్నారు. బాబా పడేశాను, పరిగెత్తుకెళ్ళింది, వెతికింది వెతికింది పాపం. సరే కబురు పంపించారు, వచ్చేలే ఇంక దాని గురించి వర్రీ అవ్వకన్నారు. మళ్ళీ తిరిగి వచ్చేసారు బాబా. మెహ్రా ఎప్పుడు బాబా వస్తువుల మీదే దృష్టి. రాగానే ఈవిడ చంకలో చెప్పులు లేవు, ఏమి చెప్పులు ఏం చేసావని అడిగింది గోహర్. అడిగితే ఇలా పడేశానని చెప్పి, అయ్యయ్యో బాబా ఊరుకో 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 అంటున్నారు. ఆవిడ మాత్రం ఒంటరిగా కూర్చొని దిగులుగా ఓ మూల కూర్చొని ఉండిపోయింది. బాబా పిలిచి అడిగారు, ఎందుకు అలా ఉన్నావని. బాబా, ఆ చెప్పులు ఎవరికైనా దొరికితే వాడు వేసుకొని తిరిగితే ఎంత అన్యాయం అది. భగవంతుడు వాడిన వస్తువుని ఒక అల్పుడైన మానవుడు వాడితే ఎంత అవమానం కదా. శ్రద్ధ చూపలేని జీవితం ఎందుకు ఇది అంటే అప్పుడు బాబా చెప్పారు, చూసారా, అది that is Mehra. ఆవిడ ఎప్పుడు ప్రతి క్షణము కూడా బాబా మీదే ధ్యాస. అలాగే భోజనం చేసేటప్పుడు పొరపాటున మనలాంటి కొత్త వాళ్ళు వస్తే వాళ్ళు కూడా స్త్రీలు పిలిచేవారు బాబా. యేసుక్రీస్తు సినిమా ఏదో వచ్చిందట, దానిలో సిలువ వేయడం గురించి ఆవిడ చెప్తోంది, ఎంత బాగా తీశాడు మేకులు కొట్టడం అని. మెహరా భోజనం మానేసింది, తినేటువంటి ఆ ప్లేట్లో చేయి తీసింది, ఏడుస్తూ బాబా మొహం పట్టేసుకుంది ఎంగిలి చేతితోటే. అంత కష్టం ఎలా పడ్డావయ్యా, నేను అప్పుడు లేనే నీ పక్కన నీ బాధ పంచుకోవడానికి ఎంత కష్టం పడ్డావని ఏడ్చింది. అప్పుడు బాబా మణిని పిలిచారు, వాడికి చెప్పలేదా జాగ్రత్త, మెహరా ఎదురుగా ఎప్పుడు బాబా బాధపడ్డం గురించి ప్రస్తావించకూడదు, స్టాండింగ్ ఆర్డర్. గత అవతారాల్లో పడిన బాధ అయినా సరే ఆవిడ తట్టుకోలేదు. అంత జాగ్రత్త బాబా తీసుకునేవారు. ఒకసారి ఒక ప్రేమికురాలు ఉత్తరం రాసింది అమెరికా నుంచి, Mani dear sister Mani, dear sister Mehra అని. బాబా చదవాలి, ఏ ఉత్తరం వచ్చినా సరే, ఇంటి నుంచి మన భార్యాభర్తలు రాసిన ఉత్తరమైనా సరే బాబాకి చదివి వినిపించాలి. ఎస్ అంటే ఆ వ్యక్తికి ఇవ్వాలి, లేకపోతే డస్ట్బిన్లో పడేయాలి. సరే, బాబా చూపించింది, తిరిగి పంపించే ఈ ఉత్తరం, ఫస్ట్ డియర్ సిస్టర్ మెహరా, తర్వాత డియర్ సిస్టర్ మణి అని రాయమని. మెహరా ప్లేస్ ఎప్పుడు ఫస్టే. అంత ప్రేమ. బాబా కూడా ఆవిడ స్థానాన్ని అంతగా జాగ్రత్తగా భద్రపరుస్తూ ఉండేవారు. అంచేత మెహరా గురించి సోదరి మణి ఒకసారి ఇలా చెప్పి దాంతో ముగిస్తాను నేను. చాలా మంది పొరపడుతూ ఉంటారు, రాముడికి సీత ఎలాగో, కృష్ణుడికి రాధ ఎలాగో, బాబాకి మెహరా అలాగా. అంటే మన మనసుకు స్త్రీ పురుష సంబంధమే తెలుసు మనకి కదా. తల్లి బిడ్డ సంబంధము పోయింది మన మనసులోంచి. ఎప్పుడు హీరో హీరోయిన్ కనపడతారు మనకి. పురుషుడు స్త్రీ అంటే స్త్రీ పురుష సంబంధమే. ఆవిడ మణి ఒకసారి ఒక వీడియోలో ఇలా చెప్పింది, మనమందరూ బిడ్డలమైతే మెహరా గారాల పట్టి బాబాకి. ఆవిడ ఏమడిగితే అది చేసేస్తాడు ఆయన. ఏమి జరిగినా సరే చిన్న ఉదాహరణ మనవి చేసి క్లోజ్ చేస్తాను. అహ్మద్నగర్లో మిలిటరీ కంటోన్మెంట్ ఉంది, మనందరికీ తెలుసు, ఆర్మీ చూస్తూ ఉంటాం కదా. పాకిస్తాన్ యుద్ధం నడుస్తున్న రోజులే 34 మంది సైనికులు పాకిస్తాన్తో జరిగే యుద్ధంలో ఒక రోజు చనిపోయారు.
ఈ విషయం వార్తాపత్రిక ఎవరో మనబొట్టుడు పట్టుకెళ్ళారు మెహరాజ్ గారు వెళుతూ, అది మెహరాజ్ చూపించారు. 34 మంది మన పక్కన అహ్మద్నగర్లో చనిపోయాడు, బాబా ఏం చేస్తున్నాడు అని వెళ్ళిపోయింది ఆవిడ. బాబా ఏమి భగవంతుడు అయ్యా, నువ్వు కరుణామయుడు కదా, అలా చనిపోతే ఎలాగూ అని అడిగాడు. మర్నాడు పొద్దున్నే బాబా ట్రాన్సిస్టర్ పెట్టమన్నారు. వీళ్ళు టిఫిన్ చేస్తూ ఉంటే రాత్రికి రాత్రి పాకిస్తాన్ వారు ముగిసిపోయింది అని వచ్చింది. బాబా చెప్పారు, మెహరా కారణంగా పాకిస్తాన్ వారు ముగించేశానన్నారు బాబా. అంటే ఆవిడ స్థాయి అది. పాకిస్తాన్ వారు ముగించేశారు ఆయన ఆవిడ అన్న మాటకి. అంత గొప్ప ప్రేమికురాలన్నమాట. అంచేత ఆవిడ్ని స్మరించడము, ఆవిడ్ని గుర్తు చేసుకోవడం, ఆవిడ ప్రేమకు జోహార్లు చెప్పడం ప్రభువుకి ఎంతో ఆనందం కలిగిస్తుంది. అందుకని ఆమెను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవతార్ మెహెర్ బాబా కీ.